భరణి ఎన్నో అంచనాల మధ్య బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ స్టార్ యాంకర్కు గొప్ప క్రేజ్ ఉంది, జిమ్ బాడీ ఉంది, ఆచితూచి మాట్లాడేంత ఎక్స్పీరియన్స్ ఉంది. వీటన్నింటికీ మించి మెగా బ్రదర్ నాగబాబు సపోర్ట్ కూడా ఉంది. ఇవన్నీ ఉన్నా ఇప్పుడు ఈయనకు హౌస్లో ఏర్పడిన కొన్ని బంధాలే బరువుగా మారాయి. చివరకు ఆయన్ను హౌస్ నుంచి బయటికి వచ్చేలా చేశాయి. ఎస్, బిగ్ బాస్ హౌస్లో టాప్ 5 ప్లేయర్గా పక్కాగా స్థానం సంపాదించాడనుకున్న భరణి ఇప్పుడు ఎలిమినేట్ అయ్యాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు. షోలోకి ఎంట్రీ ఇచ్చిన మొదట్లో భరణి తన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకున్నప్పటికీ ఆ తర్వాత హౌస్లో తనూజాతో ఏర్పడిన కూతురు బాండింగ్ ఆయన దూకుడుకు బ్రేక్ వేసింది. ఇక ఆ తర్వాత హౌస్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన దివ్య కూడా దగ్గరవడం, ఆమెతో భరణి వయసుకు మించి అతి చనువు ప్రదర్శించడంతో ఆయనపై బీబీ ఫ్యాన్స్లో చిన్నపాటి వ్యతిరేకత వచ్చేసింది. ప్రతి టాస్క్లోనూ ప్రతి యాక్టివిటీలోనూ వీరిద్దరికే ప్రియారిటీ ఇవ్వడం, వీరిద్దరి అటెన్షన్ కోసం పాకులాడడం, వీరిద్దరిని అలగకుండా చూసుకోవడం, అలిగితే బుజ్జగించడం, ఇలా వీరిద్దరి కోసమే భరణి హౌస్లో ఉన్నాడా అనే అభిప్రాయం వచ్చేలా చేసుకున్నాడు. ఈ కారణాల వల్లే ఈసారి నామినేషన్స్లో ఉన్న ఈయన ఓటింగ్ రేస్లో ఓడిపోయాడు. రాము రాథోడ్ దివ్య కంటే తక్కువ ఓట్లు రావడంతో చివరికి ఎలిమినేట్ అయ్యాడు.